నిన్న ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం బాల్కొండ ఎమ్మెల్యే అయినటువంటి వేముల ప్రశాంత్ రెడ్డి గారు అనవసరంగా రైతులను రెచ్చగొట్టి పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో మీరు మీ ప్రభుత్వమే 10 సంవత్సరాలు ఉన్నది, రైతులకు రుణమాఫీ చేస్తా అని ఎంతమందికి రుణమాఫీ చేసారు? అదేవిధంగా మీరు మీ కాన్స్టిట్యున్సీలో మొన్న వర్షాకాలంలో వర్షాలు పడి చెక్ డ్యాములు డ్యామేజ్ అయితే ఇంతవరకు దాని అతిగతి లేదు. మీరు రైతుల పక్షాన అని చెప్పుకుంటూ అనవసరంగా రైతులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు గత 10 సంవత్సరాలు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి కొనుగోలు కేంద్రాలు వేసవిలో మీరు ఏం నెలలో స్టార్ట్ చేసారో ఒకసారి రికార్డులు పరిశీలించుకొని మాట్లాడితే బాగుంటుంది. ఎప్పుడైనా కానీ ఇంతకుముందు మూడో నెలలో ఎప్పుడైనా మార్చి నెలలో కొనుగోలు కేంద్రాలు చాలు చేసిన దాఖలు ఉన్నాయా? మొన్ననే కలెక్టర్ల సమీక్ష సమావేశంలో మా కాంగ్రెస్ ప్రభుత్వము అధికారులకు ఆదేశాలు మొన్ననే జారీ చేసింది. ఆల్రెడీ 15 రోజుల క్రితమే కలెక్టర్లు కొనుగోలు కేంద్రాలను వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మీకు ప్రజలు మీ పక్షాన లేరు, రైతులు మీ పక్షాన లేరు. ఏదో ఒకటి ముందడ పెట్టుకుని మీరు అనవసరంగా ప్రజలను ఇటు రైతులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీకు రైతుల పట్ల ఎలాంటి చిత్తశుద్ధి లేదు. కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి అన్నగారు సీఎంగా ఈ రాష్ట్రానికి రైతుల పక్షాన పూర్తి నమ్మకం ఉంది. రైతుల పక్షాన ఏం చేయాలనేది పక్క ఒక ప్రణాళిక ప్రకారంగా సీఎం గారు ముందుకు వెళ్తా ఉన్నారు. మీరు అనవసరంగా రైతులను రెచ్చగొట్టి పబ్బం గడుపుకునే ప్రయత్నం చేయకండి. దయచేసి ఇంకో మరోసారి ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తే రైతులే మీకు తగిన గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయి.